Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ హెచ్ఎండిఏ రేరా అప్రూవల్లో సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. చూస్తున్నారు కదా, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది అమీన్పూర్లో వచ్చిందండి మనకు సేలు. కరెక్ట్ లింగంపల్లికి 1.5 కిలోమీటర్ వస్తుందండి. ఈ అమీన్పూర్ మెయిన్ రోడ్డుకు ఒక 200 మీటర్స్ డిస్టెన్స్లో 2 BHK flat కొత్తది సేల్కి వచ్చిందండి. 1060 SFT west ఫేసింగ్లో ఉందండి. ఇది కామన్ బాత్రూమ్ చూస్తున్నారు కదా, ఇది కామన్ వాష్ ఏరియా బాత్రూమ్. ఇది యూడిఎస్ వచ్చేసి 41.49 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. కార్పెట్ ఏరియా వచ్చేసి 720 వస్తుందండి. బిల్టప్ ఏరియా వచ్చేసి 840 SFT. చాలా బాగుందండి కన్స్ట్రక్షన్ మాత్రం. ఓపెన్ కిచెన్ ఇది. లెఫ్ట్ సైడ్లో చిల్డ్రన్ బెడ్రూమ్ ఇచ్చారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ హ్యాండ్ వాష్, ఇక్కడ ఒక బెడ్రూమ్ బాత్రూమ్ ఉందండి. ఇది కామన్ బాత్రూమ్ అండి. ఇది చూస్తున్నారు కదా, ఇది కామన్ బాత్రూము. ఇందాక చూపించింది మాస్టర్ బెడ్రూమ్, అది అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇది కామన్ బాత్రూమ్ అండి. ఇది hand wash area, open kitchen చాలా బాగుంటుంది. చాలా నీట్గా ఉంది. ప్రైస్ మాత్రం కూడా చాలా తక్కువ ఉంది. ఇది 64 lakhs negotiable ఉంటుంది స్లైట్గా. ఇది ఆల్ ఇమ్యూనిటీస్ కలిపి 64 కోట్ చేస్తున్నారు వీళ్ళు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి. ఇది అర్జెంట్ కొద్దిగా సేల్కి వచ్చింది. ఈ ఫ్లోర్కి మాత్రం 4 ఫ్లాట్స్ ఉంటాయండి. టోటల్ 5 ఫ్లోర్స్ 20 ఫ్లాట్స్ ఉంటాయి. చాలా బాగుంటుంది ఇది. చాలా నీట్గా ఉందండి ఫ్లాట్ కూడా. ఇది మనకు థర్డ్ ఫ్లోర్లో అవైలబుల్ వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ కామన్ ఏరియా, వాష్ ఏరియా ఇదంతా చాలా బాగుంటుంది నీట్గా. గ్రిల్ వేపించారు ఓనర్సు. చూడండి, చాలా నీట్గా ఉందండి. ఇది కామన్ వాష్ ఏరియా, ఇది చూస్తున్నారు కదా. ఇక్కడ గ్రిల్ కూడా వేయించారు ఓనర్స్ వాళ్ళు. కార్ పార్కింగ్ ఉంది, జనరేట్ ఉంది. అదేవిధంగా సీసీటీవీ కూడా కెమెరాస్ ఉన్నాయండి. కార్ పార్కింగ్ ఉంది. మంచి lift company, brand company use చేస్తున్నారు వీళ్ళు. చాలా బాగుందండి ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఓపెన్ కిచెన్ వెస్ట్ ఫేసింగ్లో 2 BHK సేల్కి వచ్చింది, అమీన్పూర్ అండి. Thank you అండి. Thank you for watching. Thank you all.